జై శ్రీమన్నారాయణ. ఫ్రెండ్స్ అందరూ బాగున్నారని బాగుండాలని కోరుకుంటూ ఈరోజు మన వీడియోలో నేను ఏకాదశి మా ఇంట్లో జరిగిన పూజ ఎలా జరిగింది, ఏం జరిగింది అనేది మీకు షేర్ చేస్తున్నానండి. దీంతో పాటుగా మనకి మన ఫ్యామిలీ మెంబర్స్ కొంతమంది కొన్ని వీడియోస్ నా నా కొన్ని పిక్చర్స్ నాతో షేర్ చేసుకున్నారు. అవన్నీ కూడా అందరం కలిసి చూసేద్దామండి. ముందుగా అయితే నేను స్వామివారిని ఇట్లా పూజ కోసం అనేసి అలంకరణ చేసుకొని అన్నీ సిద్ధం చేసి పెట్టుకున్నాను అనమాట. అయితే ఏమైంది, జస్ట్ అట్లా అమ్మవారికి అర్చన అంటే ఉపచారాలు అయ్యాక అమ్మవారికి ముందుగా అమ్మవారికి అర్చన చేయాలని చెప్తారు మాకు స్వామివారు. సో అందువల్ల ఏంటంటే అమ్మవారికి అర్చన మొదలు పెట్టాను లేదనండి, స్వామివారికి అలంకరించిన ఆ చేమంతి గులాబీ పువ్వు ముందుకి పడిపోవడానికి జస్ట్ అండి రెండు మూడు నా నాలుగో నామం చదివేటప్పటికి అలా ముందుకి జారి పడబోయాయి అన్నమాట. అయ్యో స్వామి ముందుకు పడిపోతే మళ్ళీ దీపం మీద పడుతుందేమో, ఎక్కడ ఇదవుతుందో, దీపం కొండెక్కుతుందో అని అనేసి కొంచెం ఆందోళన చెందాను. ఇవి హాసిని గారు పెట్టారండి. మొన్న వారా వారాహి నవరాత్రిలో తను పాదాలు తీసుకున్నారనేసి తను ఫోటో షేర్ చేశారు. ఇవైతే మనకి వరలక్ష్మి గారండి. అసలు నిజంగా ఏ వీడియోని కట్ చేసి పెట్టడానికి నాకు మనసు ఒప్పలేదండి. కానీ మరీ వీడియో ఎక్కువ లెంగ్త్ అవ్వద్దు అనేసి అన్నీ కొంచెం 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 కట్ చేసి అందరూ షేర్ చేసిన వాటిని పెట్టానన్నమాట. చూడండి, అమ్మవారు వారాహి నవరాత్రిలో తను చేసుకున్న ఒక ఒక క్లిప్ మాత్రమే పెట్టానండి, వరలక్ష్మి గారు షేర్ చేసింది. నాకైతే ఎన్నిసార్లు చూశానోనండి, చూస్తూ ఉంటే మళ్ళీ మళ్ళీ చూడాలనిపించింది. ఆ వెలుగుల్లో, దీపపు వెలుగులలో అమ్మవారిని చూసిన అసలు దీపం కానివ్వండి, అన్నీ అంతా మంచిగా అనిపించాయో. మీ మీకు ఎలా అనిపించిందో చెప్పండి కామెంట్లో. చూడండి ఎంత బాగా అనిపిస్తుందో. అలాగే ఈ కుబేర కాయిన్స్ అవి కూడా తీసుకున్నారనమాట తను. ఎలిఫెంట్స్ ఇవన్నీ కూడా ఇంతకుముందు కూడా షేర్ చేస్తున్నానండి. యాక్చువల్గా ఇప్పుడైతే ఆ విషయం చెప్పడానికి కాదండి, కేవలం వాళ్ళు జరిపిన పూజా విధానం ఎంత బాగుంది, ఎంత హాయిగా మనసుకి కంటికి ఎంత ఆహ్లాదంగా అనిపిస్తుందని. ఇది వచ్చేసి మనకి సంధ్య అండి. తనది మీకు చెప్పాను కదా, ఈ పాదాలు తీసుకున్నారు, ఈరోజు పెట్టుకున్నారంట చూపించడానికని నాకు వీడియో కాల్లో మరీ చూపించారు. సరస్వతి గారండి ఈరోజు పూజ అంటే తొలి ఏకాదశి రోజు పూజ జరుపుకున్న ఇది మళ్ళా వీడియో షేర్ చేశారు. చాలా ఆనందంగా అనిపించిందండి. ఎంత బాగా అంటే అసలు ఒక్కొక్కళ్ళ పూజా రూమ్ కానివ్వండి, వాళ్ళ పూజా విధానము, వాళ్ళు డెకరేట్ చేసుకున్న ఇది చాలా ఆనందంగా అనిపించింది. ఇది దేవి అండి. ఈ అమ్మాయి మీ అందరికీ పరిచయమేను. మన తన వాయిస్ మీరు వినే ఉన్నారు, మన షార్ట్స్లో పెట్టున్నానమాట. తనకి ఏమంటారు కూర్మ ధూప్ స్టాండ్ తీసుకున్నప్పుడు తనకి ఉన్న ఎగ్జైట్మెంట్లో ఇక్కడైతే అమ్మవారి పాదాలు, స్వామివారి పాదాలు కానివ్వండి, అంతా ఎంత బాగా చేసుకుందనండి అమ్మాయి. చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఇక్కడ లోటస్ దీపం మీద మనకి చూడండి ఎంత క్లియర్గా చూపిస్తుందో. ఏమంటారు విష్ణు లక్ష్మి వారు కూర్చొని ఉన్నారు, కింద సపరేట్గా పెట్టుకొని చాలా బాగా అనిపించిందండి. ఇంత డెకోర్ చేసుకొని తనే చేసింది. ఇద్దరు పిల్లలు అయినా కూడా వాళ్ళందరినీ ఇంటిని సమర్థించుకుంటూ ఇక్కడ చూడండి శ్రీరంగనాథుడిని ఎలాగా శేషశయనం అనేసి ఆ ప్లేట్లో పాలు పోసి ఎంత బాగా పెట్టిందో చాలా బాగా అనిపించిందండి. అందుకే ఏ వీడియో స్కిప్ చేయలేదండి నేను. చూడండి మా ఇంట్లో మా స్వామివారు అర్చన అయిన తర్వాత ఆరగింపు అవన్నీ చేసి పలహారం పెట్టేసి చిన్న పళ్ళు అవన్నీ ఇవంతా అయిందండి. ఎంత బాగా అంటే చక్కగా కరెక్ట్గా ఇవన్నీ జరిగిపోయాయి. అంతా తీసిన తర్వాత పర్యంకాసనం చెప్పానండి. ఇప్పుడు చూడండి ఇక్కడ చక్కగా స్వామివారికి రెండు అంటే ఆ ఫ్లవర్స్ రెండు అలంకరించినవి అలానే ఉన్నాయి. పర్యంకాసనం సమర్పయామి అనగానే అప్పటి వరకు ఆగారండి. ఆయన మాట ఆలకించి, స్వామి దీపం మీద పడితే దీపం కొండెక్కుతుందేమో అనుకున్నందుకు అప్పటి వరకు ఆగి పర్యంకాసనం సమర్పయామి అనగానే ఆ పూలు రెండు కిందకి జార్చారండి. ఎంత ఆనందంగా అనిపించిందో, ఆయన ఎంత ఆలకించారు ఎంత బాగా అనేసి. నాకైతే చాలా అంటే చాలా మనసుకి ఎంత హాయిగా అనిపించింది, చాలా సంతోషం అనిపించిందండి. మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్లో చెప్పండి. ఈరోజు ఈ వీడియోస్ అన్నీ అన్ని క్లిప్స్ తీసుకొని ఈరోజు ఎట్లా అయినా పోస్ట్ చేయాలని చెప్పేసి ఈ టైంలో పోస్ట్ చేస్తున్నానండి. ఈ టైం నైట్ నైన్ అయిపోయింది కదా, అయినా కూడా వాయిస్ ఓవర్ ఇచ్చి ఈరోజు కంప్లీట్గా ఈ వీడియో పెట్టాలనే ఉద్దేశంతోనే చేశాను. Thank you for watching.